ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. తులారాశి వారు మార్చి పంతొమ్మిది బుధవారం నాడు ఈ యొక్క రాశి వారికి సాయంత్రం ఆరు గంటల తర్వాత గుండె జల్లుమనే వార్తను ఈ యొక్క రాశి వారు వినబోతున్నారు. ఇంతకీ వీరు వినబోయే వార్త ఏమిటి? ఈ యొక్క రాశి వారికి అసలు మార్చి పంతొమ్మిది బుధవారం నాడు సాయంత్రం ఆరు గంటల తర్వాత వీరి జీవితంలో ఏం జరగబోతుంది? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీకు ఈ యొక్క విషయం అర్థం కావాలంటే గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే అసలు మేమేం చెప్తున్నామన్న పాయింట్ మీకు అర్థమవుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
Thularasi ఈ యొక్క రాశి వారికి జ్ఞాపక శక్తి అంటే మెమరీ పవర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన చేస్తారు. అంటే ఏ పనైనా సరే స్టార్ట్ చేయడం అప్పుడే జరుగుతుందన్నమాట. ఇక వీరికి ఆతీంద్రియ విద్యపై ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. వీరు ఏ పని చేసినా మనసు పెట్టి మనస్ఫూర్తిగా చేస్తారు. ఎలాంటి ఆశ లేకుండా పనులను పూర్తి చేస్తారు. తమ ఆలోచనలను ఎవ్వరికీ తెలియనివ్వరు. తమకు ఎంత ఆస్తిపాస్తులున్నాయో కూడా ఎవ్వరికీ తెలియనివ్వరు ఈ యొక్క రాశివారు. వీరు సున్నిత స్వభావులు కాబట్టి ఏ చిన్న మాట అన్నా కూడా నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం తీసుకోలేకపోతుంటారు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక అటు ఇటు ఊగిసలాడుతుంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యలు చిక్కుకునే ప్రమాదం ఉంటుంది. ఇక ఈ యొక్క రాశివారు ఎదుటి వారిని ఇట్టే అట్రాక్ట్ చేస్తారు. అందరినీ ఆకట్టుకునే ఆకృతి వీరి సొంతమని చెప్పాలి. తులారాశి వారు అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండటం వల్ల ఈ రాశి వారిని అందరూ చాలా అంటే చాలా ఇష్టపడతారండి. వీరు ఎవరిని కూడా అవహేళన చేసి మాట్లాడడం ఈ యొక్క రాశి వారికి అస్సలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా ఆన్ ఫేస్ మాట్లాడడానికి ఎక్కువగా ఇష్టపడుతుంటారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చేసి చూపిస్తారు. ఇక ఈ యొక్క రాశి వారు ఇంటి భోజన అంటే చాలా ఇష్టపడుతుంటారు. అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో కొత్త విజయాల వరకు కూడా పరుగులు తీస్తారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణగా నిలవలేని పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ఈ యొక్క రాశి వారికి ఆవేశం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం, అదేవిధంగా ఎప్పుడంటే అప్పుడు కోపం రావడం, ఇవన్నీ కూడా వీరికి ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తాయి. ఇక వీరు సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో బాగా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు అంటే డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో వ్యాపారాలు చేయడం అనమాట. ఆ విధంగా అనుభవము, నేర్పు కలిగి ఉంటారు. ఇక కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు లోనైనా సరే సర్దుకుంటాయి. అవసర సమయాల్లో ధనం లభించకపోయినా ఈ యొక్క రాశి వారికి అవసరం లేనప్పుడు మాత్రం ఎక్కువగా డబ్బు వస్తూ ఉంటుంది. అప్పుడు వీరికి వీరి జీవితంలో ఏం జరుగుతుంది అనేది అర్థం కాదనమాట.
అయితే ఈ యొక్క రాశి వారు బంధువులు, ఆత్మీయుల అవసరాలకు డబ్బు సర్దుబాటు చేసి వారి యొక్క ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వలన అన్యాయానికి గురవుతారు. ఇతరుల యొక్క పక్షపాత బుద్ధికి నష్టపోతుంటారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం చేకూరుతుంది. ఇకపోతే తులారాశి వారు ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వలన ఇబ్బందులు కలుగుతాయి. చర్చించి తీసుకున్న నిర్ణయాలు మీకు ఎంతో మేలు చేస్తాయండి. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురవుతారు. తమ సంతానము, ఆత్మీయులు, సొంత వారు చేసే తప్పులు తప్పులుగా కనిపించవు. వారిని సమర్థించడానికి, రక్షించడానికి ఎక్కువగా ధనాన్ని అంటే డబ్బును, పలుకుబడిని ఎక్కువగా ఉపయోగిస్తారు. ఇక తులారాశి వారికి వ్యాపారాలు విజయవంతమై లాభము, పేరు వస్తాయి. సక్రమంగా సాగిపోతున్న వ్యవహారాల్లో నూతన ప్రయోగాలు చేసి మరీ ఇబ్బందులకు గురవుతారు. భూముల విలువ పెరగడం వలన ధనవంతులు అవుతారు. ఇక ఈ యొక్క రాశివారు అదృష్టం వలన మంచి స్థితికి చేరుకుంటారు. స్త్రీ సంతానం పట్ల అభిమానం ఎక్కువగా ఉంటుంది. జీవిత ప్రారంభంలో తెలుసో తెలియకో చేసిన కొన్ని నిర్ణయాలు మంచిగా దారితీస్తాయండి. వీరు అందలం ఎక్కించి బలోపేతం చేసిన అసమర్థులైన చిన్నపాటి వ్యక్తులే ఈ యొక్క రాశి వారికి ప్రత్యర్థులు అవుతారు. ఇక వీరికి పోటీ లేని చోట్ల కూడా వీరి మంచితనం వలన పోటీదారులను కొని తెచ్చుకుంటారు తులారాశి వారు. ఇకపోతే ఇతరులు ఎత్తులను తేలికగా చిత్తు చేయగలరు. ఆ యొక్క కెపాసిటీ, ఆ యొక్క క్యాపబిలిటీ వీరిలో ఉంటుంది. ఇక తులారాశి వారికి భాగస్వామ్యం కొంతకాలమే లాభిస్తుందండి. హస్తవాసి మంచిదని పేరు వస్తుంది. సోదర సోదరి వర్గానికి సహాయం చేయడం వలన మరో వర్గం దూరం అవుతారు. మీకు పై స్థాయి, కింది స్థాయి వారి వలన ఏకకాలంలో ఇబ్బందులు ఎదురవుతాయి ఈ యొక్క తులారాశి వారికి. తులారాశి వారికి రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాల్లో అపజయం ఎదురవుతుంది. ఆత్మీయ వర్గం ద్రోహం చేస్తే తప్ప ఏ విషయానికి లోటు అనేది ఉండదు. ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాల్లో అనుభవాన్ని గడిస్తారు. అదేవిధంగా ఎదుటివారి వలన అంటే ఎదుటివారి యొక్క మనస్తత్వం తేలికగా గ్రహిస్తారనమాట. వీరికంటే వెనుక వచ్చిన వారు వీరిని ఓవర్టేక్ చేస్తే అంటే అధిగమిస్తే ముందుకు సాగినా కూడా దీర్ఘకాలంలో వారిని వీరు ఈ యొక్క రాశి వారు అసలు అధిగమించగలరనమాట. అంటే ఎప్పుడైనా సరే ఓవర్టేక్ చేయలేము అని అనుకుంటారు, కానీ ఖచ్చితంగా ఈ యొక్క రాశి వారు ఇన్ టైంలోనే ఓవర్టేక్ చేస్తారు ఆ యొక్క వ్యక్తుల్ని. ఇకపోతే వీరు పెద్దలు ఇచ్చిన స్థిరాస్తులు పోగొట్టుకున్నా సరే సొంత శక్తితో తిరిగి మళ్ళీ వాటిని సాధించుకుంటారు. ఇక శత్రువర్గం మీద విజయాన్ని సాధిస్తారు ఈ యొక్క తులారాశి వారు. శత్రువుల వలన కలిగినటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటారు. పరాయి వారి వలన ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహిస్తారు. శత్రువర్గం మీద విజయాన్ని సాధిస్తారు. శత్రువుల వలన కలిగిన ఇబ్బందులను ఎదుర్కొంటారు. పరాయి వారి వలన ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహిస్తారు. అయిన వారి వలన ఎన్నో రకాలుగా ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఇక వీరు ముక్కుసూటిగా ప్రవర్తించే వారి వల్ల అంటే ఈ యొక్క రాశికి ఈ యొక్క రాశుల వారు ఎవరైతే ఉన్నారో వీరు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన వల్ల వీరికి ఆటోమేటిక్గా అండి ఎక్కడ చూసినా కూడా వీరికి శత్రువులు తయారవుతుంటారు. మిత్రులు కూడా ఒక్కొక్కసారి శత్రువులుగా అయ్యే ఛాన్స్ ఉంటుందండి. అయినప్పటికీ కూడా తమ యొక్క ఆలోచనలను ఎప్పటికీ కూడా మార్చుకోరు thularasi వారు. అలాగే వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటుగా పట్టుదల కూడా చాలా ఎక్కువగానే ఉంటుందండి. ఫలితంగా అనవసరపు చిక్కుల్లో, సమస్యల్లో వీరు తరచూ చిక్కుకుంటూ ఉంటారు. శత్రువర్గం మీద విజయాన్ని సాధిస్తారు. శత్రువుల వలన కలిగిన ఇబ్బందులను ఎదుర్కొంటారు. పరాయి వారి వలన ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహిస్తారు. అయిన వారి వలన ఇబ్బందులు ఎదుర్కొంటారు thularasi వారు. thularasi వారు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన వల్ల వీరికి శత్రువులు తయారవుతుంటారు. మిత్రులు కూడా ఒక్కోసారి శత్రువులుగా అయ్యే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ తమ ఆలోచనలను ఎప్పటికీ మార్చుకోరు ఈ యొక్క రాశివారు. అలాగే వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటుగా పట్టుదల కూడా ఉంటుంది. ఫలితంగా అనవసరపు చిక్కుల్లో, సమస్యల్లో ఈ యొక్క రాశివారు తరచూ చిక్కుకుంటూ ఉంటారు. ఇకపోతే వీరు ఎప్పుడూ ఏదో ఒక ఆలోచన చేస్తూనే ఉంటారండి. ప్రణాళికలు రచిస్తూ పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో ఎవ్వరికీ తెలీదు. అయితే ఒక్కొక్కసారి వీరికి కూడా తెలియదండి. ఇకపోతే సాంఘిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు ఈ యొక్క రాశివారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కోసం అనేక మందిని కలుసుకుంటారు. కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఇంట్రెస్ట్ను చూపిస్తుంటారు thularasi వారు. నూతన ప్రదేశాలను సందర్శించడం thularasi వారికి చాలా ఇష్టమండి. ఎక్కువగా కష్టించి పనిచేయడం కూడా వీరికి చాలా ఇష్టం అనమాట. ఇక వీరిది ప్రేమతత్వం అని చెప్పుకోవచ్చు. కానీ వీరు మాత్రం ప్రేమను వ్యక్తీకరణ చేయలేకపోతుంటారు, అంటే ఎక్స్ప్రెస్ చేయలేరనమాట. వీరి ప్రేమను ఎదుటి వ్యక్తికి ఎలా వ్యక్తీకరణ చేయాలో వీరికి అస్సలు తెలియదండి. వీరి యొక్క సన్నిహితులు ఈ యొక్క విషయాన్ని అర్థం చేసుకోలేకపోతుంటారు. వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు వీరి మీద ఎలాంటి ఆపేక్ష ఉండదు. కొత్తగా పరిచయమైన వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. తమ వలన ఇతరులకు కష్టం కలిగితే మాత్రం చాలా బాధపడిపోతుంటారు thularasi వారు. ఇకపోతే వీరు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పిందే వేదం అని భావిస్తూ ప్రవర్తిస్తుంటారు. వీరు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే చందాన ఉంటుంది వీరి యొక్క వైఖరి. ఇదే వీరి యొక్క బలహీనత అండి. ఈ గుణం వలన ఎదుటివారు చెప్పే సత్యాన్ని అస్సలు గుర్తించలేకపోతుంటారు, గ్రహించలేకపోతుంటారు thularasi వారు. ఎక్కడికి వెళ్ళినా తమ పంతాను మార్చుకోరు. తమ వ్యక్తిత్వంలో తనకంటూ కొన్ని కట్టుబాట్లను ఏర్పరచుకుంటారు. తమపై ఆధిపత్య ధోరణిని వీరు సహించరు. తమ వలన అధికారులు తలెత్తుకునే పరిస్థితులు ఏర్పడితే రాజీనామా చేయడానికైనా వెనుకాడరు. ఇకపోతే వీరు తమ బాధను ఎప్పటికీ ఎవరితోనూ పంచుకోరు. తమలోనే కుళ్ళి కుళ్ళి బాధపడిపోతుంటారు thularasi వారు. ఉన్న విషయాన్ని మొహం మీద చెప్పడం వల్ల వీరికి విరోధాలు వస్తుంటాయి. ఈ యొక్క మనస్తత్వం వదిలితే కానీ వీరికి మంచిదండి. తాగాదాలకు, మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తుంటారు. ఇతరులకు హామీ ఉండి ఒక్కొక్కసారి ఈ యొక్క రాశివారు చిక్కులో పడిపోతుంటారండి. ఇక వీరికి ధనాదాయం సంగతి ఎలా ఉన్నా కానీ వచ్చిన ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయండి. ఈ యొక్క రాశి వారికి నిజం చెప్పాలి అంటే బ్యాంకు, ఇతర రుణ సంస్థల నుంచి తీసుకున్న మొత్తాలను మాత్రం చెల్లిస్తుంటారండి. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి చెప్పాలి అంటే ఆర్థికంగా కాస్త ఇబ్బందులు ఉన్నా కానీ చివరి వరకు కూడా వీరు కష్టపడితే మాత్రం ఖచ్చితంగా ఏదైతే వీరు పోగొట్టుకుంటారో ఆ యొక్క డబ్బుని ఖచ్చితంగా తిరిగి సాధించుకుంటారండి. ఇకపోతే ఇప్పుడు మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదండి, మార్చి పంతొమ్మిది బుధవారం నాడు తులారాశి వారికి సాయంత్రం ఆరు గంటల తర్వాత గుండె జలమనే వార్త వింటారని. మరి దానికి సంబంధించి ఎన్నో విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ యొక్క మార్చి పంతొమ్మిది బుధవారం రోజు నిజంగా సాయంత్రం ఆరు గంటల తర్వాత ఈ యొక్క రాశి వ్యక్తులు గుండె జల్లుమనే వార్తను వినబోతున్నారు. అది కూడా గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క రాశికి చెందిన అందరూ కాదండి. మీలో ఎవరైతే తులారాశికి చెంది ప్రేమికులుగా ఉన్నారో అటువంటి వారికి మాత్రమే ఈ యొక్క పాయింట్ అనేది వర్తిస్తుందండి, మిగిలిన వారికి కాదండి. గుర్తుపెట్టుకోండి. ఎవరైతే తులారాశిలో జన్మించి ప్రేమికులుగా ఉండి ఈ చివరి వరకు అంటే చివరి స్టేజ్ వరకు వచ్చేసారు, అంటే దాదాపు బ్రేకప్ టైం వరకు వచ్చేసారు, అటువంటి వారికి ఈ సమయంలో బ్రేకప్ అవుతుంది. దాంతో నిజంగా మీ హార్ట్ బ్రేక్ అయిపోతుందండి. ఎవరైతే అంటే మీలో అంటే ప్రతి ఒక్కరిని కాదండి, ఇద్దరిలో ఒకరు మాత్రం చాలా డీప్గా లవ్ చేయడం, ఇంకొకరు జస్ట్ ఆ రిలేషన్ లైట్ తీసుకోవడం వల్ల ఎదుటి వ్యక్తి చాలా హర్ట్ అయిపోతుంటారండి. వేరొక వ్యక్తి ఎవరైతే లైట్ తీసుకుంటారో ఆ వ్యక్తి ఈ టైంలో మీకు బ్రేకప్ చెప్పడం జరుగుతుంది. దాంతో నిజంగా మీరు గుండె బద్దలైనటువంటి వార్త మీ చెవిన పడినట్లుగా చాలా బాధపడిపోతారు. ఆ యొక్క రిలేషన్ నుంచి, ఆ యొక్క బాధ నుంచి కోలుకోవడం మీ తరం కాదండి. కానీ ఏదేమైనా సరే గుర్తుపెట్టుకోండి, ఏ రిలేషన్ అయినా సరే ఎప్పుడోకప్పుడు అది ట్రూ కాదు అని అనుకున్నప్పుడు బ్రేక్ అవుతుందండి. కాబట్టి ఆ విషయం మీకు ముందే తెలిసింది అని అనుకుని మీరు కనుక ఆ విషయం నుంచి, ఆ యొక్క సంఘటన నుంచి బయటకు వస్తే మీ లైఫ్ వేరే రేంజ్లో ఉంటుందని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. ఎందుకు అనంటే ఎప్పుడూ కూడా లైఫ్ అనేది ఒక్కచోటే ఆగిపోదు. మీకు మళ్ళీ మళ్ళీ కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. ఇంకా మీరు ఒక ఏదైతే ఈ యొక్క సంఘటన నుంచి నేర్చుకున్నారో అది లైఫ్లో ఎప్పుడూ రిపీట్ కాకుండా చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి. మరి చూశారు కదా, తులారాశి వారు మార్చి పంతొమ్మిది బుధవారం నాడు తులారాశి వారికి సాయంత్రం ఆరు గంటల తర్వాత గుండె జలుమన వార్తను మీరు వినబోయేదేంటి అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా ఈ యొక్క రాశి వారు మీరు ఎవరైనా సరే మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్కి ఆల్ మీద సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.